అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా కూటమి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇటీవల టీకప్లో తుఫాన్ లాగా ఒక వార్త హల్చల్ చేసింది. అది జీవీ రెడ్డి పేరుతో. జీవీ రెడ్డి అనే వ్యక్తి న్యాయవాదిగా, చార్టెడ్ అకౌంట్గా ఉంటూ కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో పనిచేసి కాంగ్రెస్కు రాజీనామా చేసి టీడీపీ పార్టీలో చేరారు. టీడీపీ పార్టీలో చేరిన వెంటనే టీడీపీ పార్టీ జీవీ రెడ్డి యొక్క పనితనాన్ని, వాక్చాతుర్యాన్ని గుర్తించి national Telugu Desam party spoke person కింద అపాయింట్ చేసింది. దాంతో ఆయన టీవీ మీడియాలను, ప్రింట్ మీడియాలను, ఇలా అనేక ప్లాట్ఫారాల మీద టీడీపీ వాయిస్ని చెప్తూ వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి మరీ ముఖ్యంగా ఎండగడుతూ ఏ అవకాశం దొరికినా వదిలిపెట్టకుండా ఆనాటి వైసీపీ ప్రభుత్వం మీద ముప్పిడి దాడి చేశాడు జీవీ రెడ్డి. దానివల్ల ఒక పక్క రెడ్డి అయ్యుండి కూడా జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తానని చేసే ప్రక్రియ టీడీపీ శ్రేణులు బాగా ఆకర్షించాడు, టీడీపీ శ్రేణులు బాగా అభిమానించారు జీవీ రెడ్డి. కారణం ఏంటి? రెడ్డి అయ్యుండి కూడా జగన్మోహన్ రెడ్డిని ఉతికారేస్తున్నాడు అనే ఉద్దేశంతో టీడీపీ వాళ్ళందరూ కూడా జీవీ రెడ్డిని బాగా ఓన్ చేసుకున్నారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఫైవ్ హండ్రెడ్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడు. దాని మీద ఈయన దూకుడుతో వ్యవహార శైలి కోఆర్డినేట్ చేసుకోవడం కుదరక, రాజకీయాల్లో దూకుడు ఉండటం వేరు, అడ్మినిస్ట్రేషన్లో దూకుడు పనికిరాదు. అడ్మినిస్ట్రేషన్ వేరు, పాలిటిక్స్ వేరు, లేకపోతే ఇలా ఛానల్స్లో మాట్లాడటం వేరు. అడ్మినిస్ట్రేషన్ అనేది, పరిపాలన అనేది బాధ్యతగా ఉంటుంది, పది మందికి సమన్వయం చేసుకుని చేయాల్సిన పని. నీ అంత స్పీడ్గా పక్కన వాళ్ళు ఉండాలంటే ఉండరు, వాళ్ళకి అనేక కారణాలు, అనేక ఇబ్బందులు ఉన్నాయని ఆలోచిస్తారు. అట్లా ఆ ఫైబర్ నెట్ కార్పొరేషన్లో విమలేక ఆయన పార్టీకి చైర్మన్ పోస్ట్కి రాజీనామా చేశాడు. ఎందుకు? ఆయన దుందుడుకు స్వభావం అని చెప్పచ్చు. తొందరపాటు చర్య, దుందుడుకు స్వభావం, అడ్మినిస్ట్రేషన్ని కోఆర్డినేట్ చేసుకోవడం కుదరక ఆయన రాజీనామా చేశాడు. అలాంటి పరిస్థితుల్లో కేడర్ మొత్తం సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్స్ చేస్తున్నారు. ఏమని? చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, అతను పార్టీ నుంచి ఎందుకు రాజీనామా ఎందుకు యాక్సెప్ట్ చేశారని కొంతమంది, కొంతమంది పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలని కొంతమంది, ఐఏఎస్ ఆఫీసర్ని పక్కన డిపార్ట్మెంట్కి మార్చాలి లేదా తొలగించాలని కొంతమంది, ఎవరికి తోచిందాడు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇదెక్కడ న్యూసెన్స్ రా బాబు అని చెప్పి చంద్రబాబు నాయుడు, లోకేష్ తలపట్టు కూర్చున్నారు. ఆ సందర్భంలో ఇవాళ పట్టభద్రుల ఎలక్షన్ జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు కేడర్ మొత్తాన్ని కూల్ చేయాలంటే ఏం చేయాలని ఆలోచించారు పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు. ఇమీడియట్గా పోసాని కృష్ణమురళి అనే ఆయన ఉన్నాడు, ఆయన అరెస్ట్ చేయండి అని చెప్పి ఆయన ఆయన మీద పంపించారు. ఆయన అరెస్ట్ చేశారు. ఇమీడియట్గా హైదరాబాద్లో ఉన్న పోసాని మురళిని రాయచోటి పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి వాళ్ళు రాజంపేట కోర్టులో సబ్మిట్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితి క్రియేట్ చేశారు. దీంతో కేడర్ మొత్తం రెండు రోజులు అయిపోయింది కదా, డైవర్ట్ అయిపోయి పోసాని మురళిని అరెస్ట్ చేశారు అని సంకలు గుద్దుకుంటా ఉన్నారు. ఇది డైవర్ట్ పాలిటిక్స్. ఈ పోసాని కృష్ణమురళి విషయానికి వద్దాం. పోసాని కృష్ణమురళి వైసీపీ అండ చూసుకుని, జగన్మోహన్ రెడ్డి గారు అండ చూసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఎవరిని? చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, భువనేశ్వర్ గారిని, అదేవిధంగా pawan kalyan గారిని, pawan kalyan గారి భార్యని, ఎవరిని వదిలిపెట్టకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. దాని మీద ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో పది జిల్లాల్లో కేసులు పెట్టారు ఆయన మీద. రకరకాల ప్రాంతాల్లో, రాయలసీమ, ఒంగోలు, నెల్లూరు, కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్, వైజాగ్ అన్ని ప్రాంతాల్లో పోలీసు కేసులు పెట్టారు. దాంతో భయపడిపోయి పోసాని కృష్ణమురళి గారు రాజకీయాలకు స్వస్తి చెప్తున్నా నేను, నాకు రాజకీయ జీవితంలో రాజకీయం అనేది నాకు లేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు మన నవంబర్లో. అయితే కూటమి ప్రభుత్వం సైలెంట్గా చూస్తూ ఉంది సమయం కోసం, వన్ బై వన్ ఒకసారి అందరినీ తీసుకొచ్చి దొడ్డో పడలేరు కదా, పోలీస్ స్టేషన్లో పెట్టలేరు కదా రాష్ట్రం మొత్తం. అందుకని మన వంశీని వేశారు, ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చారు, ఇవాళ పోసాని కృష్ణమురళిని వేశారు. ఇప్పుడు కేడర్ అంతా ఆవేశంలో ఉన్నారు కదా, కేడర్ని చల్లార్చడం కోసం పోసాని కృష్ణమురళిని తీసుకొచ్చి లోపల రాజంపేట కోర్టులో సబ్మిట్ చేశారు ఇవాళ. ఇది పోసాని కృష్ణమురళి చేసింది రైట్ అని అంటలే ఎవరు కూడా, కానీ ప్రజాస్వామ్యంలో పాలిటిక్స్లో భాష అనేది చాలా ముఖ్యం. ఇవాళ కెమెరా ముందు పెట్టారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే అది ఏదో రోజు దానికి తగ్గ మూల్యం చెల్లించాలి. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, అన్పార్లమెంటరీ మాట్లాడకూడదు, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి. అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా, ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా, ఏ పార్టీ సోషల్ వర్కర్ అయినా, విశ్లేషకుడైనా, ఎవరైనా సరే జాగ్రత్తగా మాట్లాడకపోతే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు ఎప్పుడైనా. అలాంటి పరిస్థితుల్లో పోసాని కృష్ణమురళి గారిని నిన్న అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేస్తామని చెప్పారు. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే టీడీపీ కేడరు ఆవేశపడుతున్నారు. ఇవాళ ఎలక్షన్స్ ఉన్నాయి, కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్, వైజాగ్లో టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షను. అందుకని కేడర్ మొత్తాన్ని కొద్దిగా కూల్ చేయాలనే ఉద్దేశంతో అరెస్ట్ చేశారు. జీవీ రెడ్డి విషయంలో తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా అది పక్కన పెడితే ముందు పార్టీలో అంతర్గతంగా కేడర్ని సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత నాయకత్వానికి ఉంది కాబట్టి ఇగో అది ఆ విషయంలో అలా జరిగినా ఈ విషయంలో పోసాని అరెస్ట్ చేసి లోపల పడేసాం, మీకు ఎందుకు don't worry అని నచ్చజెప్పే విధంగా పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకెంతమందిని అరెస్ట్ చేస్తారని భయపడి చేస్తూ ఉన్నారు కొంతమంది వైసీపీ సపోర్ట్గా మాట్లాడిన నాయకులు. అయితే ఇక్కడ వైసీపీలో నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు, మాట్లాడిచ్చిన వాళ్ళు, వైసీపీలో వాళ్ళందరూ వాళ్ళు మాట్లాడాల, ఒక ఒక నాయకుడు మాట్లాడిచ్చాడు పని కట్టుకుని అందరితో. ఆ విధంగా వీళ్ళందరూ వాళ్ళ డైరెక్షన్లో పనిచేశారు, వీళ్ళంతా మాట్లాడారు. ఇవాళ కేసులు పెట్టేటప్పటికి ఆ లబోదిబోమని బాధపడుతున్నారు. ఇది అవసరం ఎందుకు? ఇక రాబోయే రోజుల్లో ఎంతమంది అరెస్ట్ చేస్తారో. ఓ శ్రీరెడ్డి అనే అమ్మాయి అయితే కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంది, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుంది. ఇలా రకరకాల ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అయితే తాత్కాలికంగా రెండు రోజుల నుంచి ఆవేశంలో ఉన్న కేడర్ మొత్తాన్ని తెలుగుదేశం నాయకత్వం ఈ పోసాని కృష్ణమురళి అరెస్ట్తో కూల్ చేసింది. ఇవాళ ఆయనకి బెయిల్ వస్తుందా లేకపోతే రిమాండ్ అంటారా చూడాలి. నైంటీ పర్సెంట్ రిమాండ్ అంటారు. ఎందుకంటే ఇంత అతను వాడిన భాషనే ఏ కోర్టు కూడా ఒప్పుకోవట్లేదు. వాళ్ళ కోర్టులు కూడా సుప్రీంకోర్టులో జడ్జీల మీద కూడా మాట్లాడారు. అందుకని కోర్టులు ఏం చేస్తారని అన్పార్లమెంటరీ మాట్లాడిన వాళ్ళని ఎవరిని కూడా ఉపేక్షించడానికి వీల్లేదు అనే ఉద్దేశంతో మొన్న బోరుగడ్డ అనిల్ అనే అతని విషయంలో హైకోర్టు కఠినమైన వ్యాఖ్యలు చేసింది. ఈ సందర్భంగా తెలియవస్తుంది. ఎందుకంటే హైకోర్టు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఎందుకు ఎవరికి పడితే వాడికి బెయిల్ ఇవ్వకూడదు, ఇష్టమైనట్టు మాట్లాడే వాళ్ళని కొద్దిగా నాలుగు రోజులు జైల్లో ఉంటే నష్టం ఏముందనే బా దూరంలో ఉన్నాయి కోర్టులు కూడా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ టీడీపీ కేడర్ మొత్తాన్ని కూల్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి లోపల పడేశారు. రాబోయే రోజులు ఇంకెవరిని అరెస్ట్ చేస్తారని ఎవరి కాళ్ళు వైసీపీలో పనిచేసిన వాళ్ళంతా కూడా భయపడి చేస్తూ ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.